ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను. ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను. ఈ దేశంలో ఉండాలంటే, ఉండాలంటే జోహార్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. భారత ప్రధాని, భారతమాత ముద్దుబిడ్డ నరేంద్ర మోడీ గారి యొక్క పిలుపు మేరకు భారతదేశానికి స్వతంత్రం సముపార్జించి పెట్టినటువంటి మహాయోధులను స్మరించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు husnabad పట్టణ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో husnabad Gandhi చౌరస్తాలో గల గాంధీ విగ్రహానికి శుద్ధి చేసి, అలాగే భారతదేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి యొక్క చిత్రపటాలకు నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి పౌరుడు కూడా మన దేశ స్వతంత్రం కోసం పోరాడినటువంటి వీరులను సాధనలో ప్రతి పౌరుడు కూడా అడుగు వేసి వారి ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రపంచంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ భారతదేశం ఇవాళ నిలబడి ఉన్నది అంటే ఆ యొక్క మనకు స్వతంత్రాన్ని సముపార్జించినటువంటి పోరాట వీరుల యొక్క త్యాగ ఫలితం అని చెప్పక తప్పదు. వారి యొక్క ఆశయాలలో భాగంగా ఈ నెల 15 వరకు కూడా ప్రతి ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసి మన యొక్క భారత స్వాభిమానాన్ని చాటాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ప్రతి పౌరుడు కూడా విధిగా ఈ దేశ పౌరులంతా తప్పకుండా తమ ఇళ్లపై జాతీయ జెండాలను ఎగురవేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన husnabad పట్టణ ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
సూచనల మేరకు
హర్ ఘర్ తిరంగా అనే ఒక ప్రోగ్రాం దృష్ట్యా మహనీయుల విగ్రహాలకు, స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు శుద్ధి చేసి పూలమాలలు వేయడం అనేది ఈ రోజటి కార్యక్రమము. ఇంకా ప్రతి ఇంటి పైన కూడా జెండా ఎగురవేసి ప్రతి ఒక్క పౌరుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, దేశభక్తి పెంపొందించుకోవడానికే ఈ యొక్క కార్యక్రమం. మన దేశ స్వాతంత్రాన్ని సంపాదించిన మహనీయులను మనం స్మరించుకునే రోజులు. ఈ విధంగా ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త, ఇంకా ర్యాలీలు అన్నీ కూడా పార్టీ సూచన మేరకు 12వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు నిరంతరంగా సాగుతుంటాయి. ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు తరతమ భేదాలు లేకుండా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను.
గారి పిలుపు మేరకు దేశంలోని ప్రతి ఒక్కరూ దేశభక్తిని చాటడం కోసం హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు 75 సంవత్సరాల క్రితం ఈ దేశానికి స్వతంత్రం రావడానికి కృషి చేసిన ఎంతోమంది మహనీయులు, ఎంతోమంది జాతిపిత మహాత్మా గాంధీ నేతృత్వంలో మరి శాంతియుతంగా ఈ దేశానికి స్వతంత్రం తేవడం జరిగింది. కాబట్టి ఆయనను కూడా స్మరించుకోవాలనే ఒక ఉద్దేశంతోనే మహనీయులందరినీ కూడా ఈ దేశం కోసం కష్టపడి వాళ్ళ పోరాటం, వాళ్ళ ప్రాణాలు సైతం అర్పించిన మహనీయులను స్మరించుకొని భావితరాలకు మనం ఒక దిక్సూచిగా ఉండాలనే ఉద్దేశంతోనే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మహనీయుల విగ్రహాలకు ఏదైతే మహనీయులు ఉంటారో వాళ్లకు శుద్ధి చేసి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మరి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగానే మరి జాతిపిత అయిన మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని ఈరోజు శుద్ధి చేసి ఆయనకు పూలమాల వేసి మరి వారికి నివాళులు అర్పించడం జరిగింది husnabad పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో. మరి భావితరాల భవిష్యత్ తరాల వాళ్ళు కూడా మంది పోరాట యోధులు, అనేక మంది మహనీయుల వల్ల ఈ దేశానికి మనకు స్వతంత్రం వచ్చింది. ఇవాళ మనం నీళ్లు, తినే తిండి, ప్రతి ఒక్క హక్కు కల్పించింది. ప్రతి ఒక్క హక్కు వాళ్ళ ద్వారానే, వాళ్ళు పోరాడితేనే వచ్చింది. కాబట్టి వాళ్ళను స్మరించుకునే బాధ్యత, కొంచెం కామన్ సెన్స్ అనేది మనకు ఉండాలి. కాబట్టి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరి ఆగస్టు 15వ తేదీ వరకు ప్రతి ఒక్కరు దేశభక్తిని చాటే విధంగా ప్రతి ఒక్క ఇల్లు మీద ప్రతి ఒక్క కుటుంబం జాతీయ జెండాను ఆవిష్కరించి మరి వారి దేశభక్తి చాటుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా husnabad నియోజకవర్గ ప్రజలకు అలాగే పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా.